నిన్నటితో సత్యభామ సీరియల్ అయితే ఎండ్ అయిపోయింది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులను పలకరించిన niranjan debjani ఇద్దరు కూడా సత్యభామ సీరియల్తో ముందుకొచ్చినప్పుడు చాలా సంతోషించిన ఫ్యాన్స్ సత్యభామ సీరియల్ అయిపోతే మాత్రం చాలా బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు మొత్తం niranjan debjaniకి సంబంధించి ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ సీన్స్ అన్నీ కూడా, ఆ పిక్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. 364 ఎపిసోడ్స్తో సత్యభామ సీరియల్ ఎండ్ అయిపోయిందంటూ ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా గోయింగ్ టూ మిస్ ద పెయిర్ అంటూ we will miss this pair, their incredible acting and mostly emotional scenes, Vedash and Kritya can give them best and these two characters forever. I always admire the way you both bring calmness to the screen. Always a fan of your acting. Hope Niranjan BS official and Debjani Modak will be back with a Telugu serial అంటూ ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో మొత్తం కూడా niranjan debjaniకి సంబంధించిన పిక్స్ అన్నింటినీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన అన్ని పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. 364 ఎపిసోడ్స్తో సత్యభామ సీరియల్ ఎపిసోడ్ ముగిసిందంటూ పోస్టులన్నీ కూడా పెట్టడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.